Jagtial జిల్లా కేంద్రంలోని దరూర్ క్యాంప్ శ్రీ కోదండరామాలయం ఆవరణలో శ్రీ రామచంద్ర కళ్యాణ వేదికపై సువర్ణ దుర్గా సేవా సమితి చారిటబుల్ ట్రస్ట్ వారిచే సువర్ణ దుర్గామాత నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. ప్రతినిత్యం గోపూజ, గోహారతి విశేషంగా నిర్వహిస్తున్నారు. కాగా మాతరచే కుంకుమార్చనలు కొనసాగుతున్నాయి. నిత్య సుమంగళి అయిన అమ్మవారికి బుధవారం సాయంత్రం గాజుల అలంకరణకు నిర్వాహకులు అమ్మవారిని సిద్ధం చేశారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మీడియాతో మాట్లాడుతూ గత ఎనిమిది సంవత్సరాలుగా సువర్ణ దుర్గా సేవా సమితి చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో నవరాత్రి ఉత్సవాలు కొనసాగిస్తున్నామని, భక్తులు భవానీల సహాయ సహకారాలతో ఉత్సవాలు జరుగుతున్నాయని, ప్రతినిత్యం విశేష పూజలు కొనసాగుతున్నాయని, దీనికి గాను ధన వస్తు రూపేణ అన్నదానమునకు సహకరించదలిచిన దాతలు నిర్వాహకులకు అందజేసి రసీదు పొందగలరని తెలిపారు. పద్దెనిమిది సంవత్సరాల నుండి కన్యలకు కాత్యాయని వ్రతం ఏర్పాటు చేసినట్లు తెలియజేశారు. శుక్రవారం అమ్మవారికి బోనాల ఉత్సవం జరుగుతుందని పేర్కొన్నారు. తొమ్మిదో వార్షికోత్సవం సందర్భంగా నిత్యం గోపూజ కార్యక్రమం ప్రత్యేకంగా ఏర్పాటు చేసినట్లు ఈ సందర్భంగా తెలియజేశారు.
అన్నది కూడా పెట్టాను లాస్ట్. సోషల్ మీడియా వాళ్ళది కూడా పెడతాను. సోషల్ మీడియా
వస్త్రోపవస్త్రార్థే ఉపవీతార్థే అక్షతా అక్షతలు అక్షతాం సమర్పయామి. గంధం పెట్టండి, పసుపు కుంకుమ పెట్టండి. గంధద్వారాంధరాదర్శాన్ పుష్టాంగరేషిణేం ఈశ్వరేకం సర్వభూతానాం తామిహోపక్వయే శ్రియం. గంధాం ధారయామి. ఆయనే రావే నమః. ధూపం సమర్పయామి. కేతవే నమః. ఉత్తరవ్రజతాభ్యో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి. ఆసనార్థే అక్షతాం సమర్పయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి. ఆసనార్థే తత్ర సింహాసనార్థే పుష్పం సమర్పయామి. పాదయోః
ఓం భూర్భువస్వః బుధగ్రహే ఆగచ్చ బుధగ్రహం సూర్యగ్రహస్య ఈశాన్య దిగ్భాగే ద్వితీయబాలాగారమండలే అధిదేవతా ప్రత్యదేవతా సహిత బుధగ్రహం పూజయామి. సకల పూజా పరిపూర్ణార్థే గంగాం జలపుష్పై.
బుధగ్రహమావాహయామి, స్థాపయామి, పూజయామి, నమస్కరోమి. అధిదేవతా ప్రత్యదేవతా సహిత బుధగ్రహప్రసాద సిద్ధిరస్తు.
ఓం బృహస్పతి అధికేతస్య మంత్రస్య కృష్ణమదర్శి త్రిష్టుప్ఛందః. ఓం బృహస్పతి అతివర్గా ఆద్యమద్వాదిమద్మజ్జనేశో యద్దీదయత్.
ఉపశాంతయే రక్షామి బుద్ధిపీడోపశాంతయే.
ఓం స్వాగ్నేంద్రజాముఖేన పృష్ఠా పూర్తే సగం.
భరద్వాజ ఋషి త్రిశుఛందః శుక్రగ్రహో దేవత మమ యజమాన సత్యదేవత ప్రతిదేవతా సహిత శుక్రగ్రహ ప్రసాద సిద్ధ్యర్థే శుక్రగ్రహారాధనే వినియోగః. శుక్రారిష్ట సంప్రాప్తే శుక్రపూజాంతకారేత్.
శుక్రధ్యానం ప్రవక్ష్యామి కలత్రపీడోపశాంతయే.
ఓం శుక్రంతే అన్యదజనంతే అన్యద్విశ్వరూపే హని ద్యౌరివాసి విశ్వాహిమాయామస్రవం ఐంద్యస్య అపరంచ సరసామృదేవతి ఇంద్రమరుత్మహ్య వాయు సోమం యదాశార్యా దేవ సుతస్య తవ ప్రణీతి తవ జ్యోతిషర్మిణాభివాసంతి మరస్విద్య. ఓం భూర్భువస్సువః శుక్రగ్రహ శుక్రగ్రహం సూర్యగ్రహస్య ప్రాగ్దిగ్భాగే పంచకోణాకారమండలే అధిదేవతా ప్రతిదేవతా సహిత శుక్రగ్రహం
సూర్యగ్రహస్య సూర్యగ్రహస్య శుక్రగ్రహమావాయామి స్థాపయామి పూజయామి.
పతయోరయీణాం
ఓం భూర్భువస్సువః శనేశ్వరగ్రహస్య సూర్యగ్రహస్య పశ్చిమదిగ్భాగే శనేశ్వరమావాయామి స్థాపయామి పూజయామి.
సన్నగా తీసేయి, అదే ఫిట్.
నమస్కరోమి. అధిదేవతా ప్రత్యుదేవతా సహిత ఉత్తరాభరణం సమర్పయామి. హస్తౌ ప్రక్షాళయామి. ముఖ ప్రక్షాళనం సమర్పయామి. కర ఉద్వర్తనార్థే కర ఉద్వర్తనార్థే దివ్యశ్రీ చందనం సమర్పయామి. తాంబూలార్థే తాంబూలం పూగీఫలస్య కర్పూరై నాగవల్లీతలైర్తం ముక్తాచూర్ణసమాయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం. తాంబూలం సమర్పయామి. మంగళారతి సర్వాప్రశమనార్థం నీరాజనం దర్శయామి. అక్షతప్రాశ.
జై భవాని, జై సువర్ణదుర్గ. సువర్ణదుర్గా సేవా సమితి చారిటబుల్ ట్రస్ట్ వారు నిర్వహించే నవమ శరన్నవరాత్రోత్సవాలు ఉత్సవాలు జరుగుతున్నాయి ఇక్కడ ధరూర్ క్యాంప్ రామాలయంలో. మనం స్థాపించి అమ్మవారిని సేవా సమితి స్థాపించి ఎనిమిది సంవత్సరాలు కంప్లీట్ అయ్యి తొమ్మిదవ సంవత్సరంలోకి అడుగు అడుగిడినాము. ఇన్ని సంవత్సరాలు అమ్మవారిని అంగరంగ వైభవంగా కార్యక్రమాలు చేస్తూ భక్తులు భవానీలందరూ కూడా సహకరించినటువంటి Jagityal ప్రజలందరికీ కూడా, చుట్టుపక్కల ఉన్న వారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇప్పుడు ఈ సంవత్సరం కూడా ప్రతి సంవత్సరం లాగే అమ్మవారు రోజుకో రూపంలో, రోజుకో అవతారంలో అమ్మవారు దర్శనమిస్తారు. కావున భక్తులందరూ దర్శించి అమ్మవారి కృపాకటాక్షాలకు పాత్రలు కావాల్సిందిగా మనవి. అలాగే ఈ సంవత్సరం ప్రతిరోజు గో గోపూజ, గోహారతి అనేది పొద్దున ఎనిమిది ఎనిమిది నలభై ఐదు నిమిషాలకు మనము అమ్మ కార్యక్రమానికి శ్రీకారం చుట్టాము. అలాగే ఈ సంవత్సరం కొత్తగా కాత్యాయని వ్రతం అని చెప్పేసి శనివారం రోజు స్టార్ట్ చేశాము. ఇది కేవలం కన్నెపిల్లలకు మాత్రమే, పెళ్లి కాని ఆడపడుచులకు మాత్రమే ఈ పూజ ఉంటుంది. ఇంకా లిమిటెడ్ మెంబర్స్కి ఈ పూజ చేపిస్తున్నాము. దయచేసి ఎవరైనా కావాలనుకుంటే ఇక్కడ విచారణ కౌంటర్ వద్దకు వచ్చి మీరు పేరు నమోదు చేసుకొని ఈ పూజకు హాజరై అమ్మవారి కృపాకటాక్షానికి పాత్ర కావాల్సిందిగా మనవి. జై భవాని, జై సువర్ణ.
లోని ధరూర్ క్యాంపు రామాలయ కళ్యాణ మంటపం వద్ద గత ఎనిమిది సంవత్సరాలుగా అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నటువంటి సువర్ణ దుర్గా సేవా సమితి ట్రస్ట్ వారిచే అమ్మవారు పూజలు అందుకుంటున్నారు. కాగా ఈ సంవత్సరంలో ప్రత్యేకంగా గోపూజ, గోహారతి అనేటువంటిది కాకుండా కాత్యాయని వ్రతం అంటే ముఖ్యంగా వివాహం కానటువంటి కన్యలకు కూర్చుండబెట్టి ఈ కార్యక్రమం చేస్తున్నా అంటున్నారు. కనుక భక్తులు కూడా విశేష సంఖ్యలో వస్తున్నారు. ప్రతి ఏటా కూడా ఒక్కొక్క విశేషమైనటువంటి కార్యక్రమాలు చేపడుతున్నారు, ఆధ్యాత్మిక కార్యక్రమాలు. దానిలో భాగంగా కూడా ఈ సంవత్సరం ప్రతిరోజు కూడా ఒక్కొక్క రూపంలో అమ్మవారిని దర్శనం కల్పిస్తున్నారు. ఈ యొక్క దర్శనానికి భక్తులు కూడా విశేష సంఖ్యలో హాజరవుతూ అమ్మవారిని దర్శించుకుంటున్నారు.